कौशल्या सुप्रजा चिन्ता मनो జులి సంజ్ఞ బులే సాయం దయ దళి సాయంకాలయ దళి సంజా బాబా జుతలే బాబా జుతలి Demonta, Hanumanta, Demonta, Papa not Majesty, Amaduta, Papa not Majesty, पवनात्मज श्री रमदूता మగ కుక్షి కు కుక్షి మగ వికోిపక్ష మగ బాణ బన మగ అరణ్య అనరణ్య నగ మృదు మృదువ మగ శంకుశంక మగ ధొందుమ ధొందుమార మగ మాధ మాధి సుసంధ్య మగ ధృవ సంధి మగ భరత భరతన మగ అశీత అశీతన మగ సగర సగర నమ అసమంజస అసమంజస మగ అంశువంత అంశువంతన మగ దిలీప దిలీపన మగ భగీరథ భగీరథన మగ కుత్స కుత్సన మగ రఘు రఘువ మగ ప్రబుద్ధ ప్రబుద్ధన మగ శంఖను ರ್ಶನ ಸುದರ್ಶನ ಮಗ ಅಗ್ನಿವರ್ಣ ಅಗ್ನಿವರ್ಣ ಮಗ ಶೀಘ್ರವೇದ ಶ್ರೀಘ್ರವೇದ ಮಗ ಮರು ಮರುವಿನ ಮಗ ಪ್ರಶಿಷಕ ಪ್ರಶಿಕ್ಷಕ ಮಗ ಅಂಬರೀಷ ಅಂಬರೀಷ ಮಗ ನಹುಶ ಹಹಶ ನಮಗ ಯಯಾತಿ ಯಯಾತಿ ಮಗ ನಭಾಗ ನಾಭಾಗ ನಮಗ ಆಜ ಅಜ ಆಜನ ಮಗ ದಶರಥ ದಶರಥನ ಮಗನೇ ಮರ್ಯಾದ ಪುರುಷೋತ್ತಮನಾದ ಶ್ರೀರಾಮಚಂದ್ರ ಸ್ವಾಮಿ